Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ప్రజలకైతే గొప్ప శుభార్త రావడం అయితే జరిగిందండి. ఆగస్టు పదిహేడో తారీఖున వచ్చేసి గొప్ప శుభార్త చెప్పారు కాబట్టి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. అసలు మన తెలంగాణలో ఆరు గ్యారంటీ పథకాలు అయితే ఉన్నాయి కదా, వాటిల్లో ఏ పథకాలు అయితే ప్రారంభించారు, దాంతోపాటు ఆగస్టు పదిహేనో తారీఖున మన తెలంగాణలో కొత్త పెన్షన్ పథకాలు ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయన్నారు. దాంతోపాటు మహాలక్ష్మి పథకం సంబంధించిన డబ్బులు వస్తాయన్నారు. ఇంకొకటి ఏదైతే రైతు భరోసా సంబంధించిన ఐదు వేల కోట్ల రూపాయలు పాత బకాయిలు అయితే ఉన్నాయో వాటికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. దీంతోపాటు అదనంగా వచ్చేసి కేంద్రం నుంచి కూడా కొన్ని పథకాలు అయితే ప్రారంభించడం అయితే జరిగిందని తెలిసిందే కదా. అసలు ఏ విధంగా మనకైతే మన తెలంగాణలో ఉన్న ప్రజలకైతే కొత్త పెన్షన్లకు సంబంధించిన దాంతోపాటు ఇతర పథకాలకు సంబంధించిన అప్డేట్ అనేది మనం అయితే తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే డబ్బులు పొందాలనుకుంటున్న వాళ్ళు అయితే ఉంటారో వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే ఈ వీడియోలో వచ్చేసి మూడు పథకాలకు సంబంధించిన అప్డేట్ అయితే ఇవ్వబోతున్నాము కాబట్టి ఆ పథకాలు ఏంటి, వాటికి సంబంధించిన డబ్బులు ఏ రోజున అయితే వస్తుంది, అన్ని విషయాలు తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే ప్రజలైతే ఉన్నారో తప్పకుండా వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా మాట్లాడుకోవాల్సింది మన తెలంగాణలో మహాలక్ష్మి పథకం అండి. మహాలక్ష్మి పథకం ద్వారా మన తెలంగాణలోన ఎవరైతే ఆడబిడ్డలు అయితే ఉన్నారో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన నుంచి మనకైతే ఈ పథకం అయితే అర్హత పొందడం అయితే జరుగుతుందండి. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మహిళలు అయితే ఉన్నారో రెండు వేల ఐదు వందల రూపాయల వరకు అయితే వాళ్ళకి ఆర్థికంగా సాయంగా ఉంటామని గతంలో మాట అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఆ రెండు వేల ఐదు వందల రూపాయల కోసం ఇప్పటికే చాలామంది మహిళలు అయితే ఎదురు చూస్తూ చూసి దీనిపైన ఆశలు కూడా పెట్టేసినది ఏదైతే ఉన్నాయో అవన్నీ మళ్ళీ మర్చిపోవడం అయితే జరిగిందండి. ఎందుకంటే గతంలో ఫ్రీ గ్యాస్ అన్నారు, దాంతోపాటు ఇంకా ఏదైనా చూసుకుంటే కొన్ని పథకాలు అయితే కూడా ఇస్తున్నామని చెప్పారండి మహిళలకి. అయినా సరే మన తెలంగాణలో ఎలాంటి మార్పులు అయితే లేదండి. దాంతోపాటు ఇప్పుడు చూసుకుంటే ఫ్రీ బస్ వచ్చిన తర్వాత దాదాపు అందరికైతే ఇబ్బందులు అయితే ఉన్న అవుతున్నాయని చాలామంది మహిళలు అయితే అంటున్నారండి. సో మొత్తానికి వచ్చేసి మహాలక్ష్మి పథకం ద్వారా రెండు వేల ఐదు వందల రూపాయలు అనేది ఈ ఆగస్టు నెలలో విడుదల అవుతున్నాయండి. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. దీని తర్వాత తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆశ్రయ చేయూత పథకం అండి. ఈ చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో మూడు లక్షల మంది దాకా అయితే పాత అప్లికేషన్స్ ఎవరైతే ఆసరా పెన్షన్ పొందుతున్నారో వాళ్ళైతే ఉన్నారు. ఇంకొకటి కొత్త అప్లికేషన్స్ కూడా నాలుగు లక్షల దగ్గర అయితే వచ్చిందని చెప్తున్నారు. కాబట్టి మన తెలంగాణలో మొత్తంలో అసలు ఏ విధంగా వచ్చేసి దీనికి సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి, దాంతోపాటు ఇంకా ఏదైనా అప్డేట్ రావాలంటే తప్పకుండా మీకు ఇదే షేర్ అయితే చేస్తాను. కాబట్టి ప్రజెంట్ మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఈ చేయూత పథకం ద్వారా డబ్బులు పొందాలంటే మాత్రం తప్పకుండా మీకైతే అర్హత కలిగి ఉంటే మాత్రం వచ్చేస్తాయండి. మీరు అయితే ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇంకొకటి ఇప్పుడు రైతులకు ఏదైతే ఉందో రైతు భరోసా సంబంధించిన డబ్బులు కూడా ఇవ్వాల్సిన అయితే ఉందండి. అయినా సరే ఎందుకు ఆపేశారంటే ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నామని దాదాపుగా ఐదు వేల కోట్ల రూపాయల వరకు అయితే రెండు పంటలకి, ఒకటి యాసంగి, దాంతోపాటు ఇంకొకటి వానాకాలం, ఈ రెండు పంటలకి అయితే సంబంధించిన డబ్బులు కూడా మనకైతే పెండింగ్లో అయితే పెట్టడం అయితే జరిగిందని ఇప్పటికే చాలా మంది రైతులైతే ఆందోళన అయితే చెందుతున్నారండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా ఇస్తే బాగుండేదేమో అని ఇప్పటికే చాలామంది అంటున్నారు. కాబట్టి మన తెలంగాణలో ఏ విధంగా ఇవ్వబోతున్నారో వాటి గురించి కూడా మనం అయితే తర్వాత తెలుసుకుందాం అండి. ఎందుకంటే ఇంకొక రెండు మూడు రోజుల నుంచి మన తెలంగాణలో మళ్ళీ ఒకసారి అనేది ఈసారి రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల అవుతాయని పూర్తి స్థాయిలోనే కొత్త కొద్ది రోజుల నుంచి మనం అయితే వింటూనే ఉన్నాం కదా. అదైతే కన్ఫామ్ అయితే అవ్వడం అయితే జరిగింది కాబట్టి రేపటి సోమవారం రోజు నుంచి మన తెలంగాణలో కొన్ని మార్పులు అయితే చేస్తున్నారండి, కొన్ని కొన్ని కొత్త పథకాలకు సంబంధించినవి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? So thank you for watching. జై హింద్.